నెల్లూరు జిల్లా ఉదయగిరి ఐసీడీఎస్ ప్రధాన కార్యాలయాన్ని జిల్లా ఐసీడీఎస్ పిడి హేనా సుజన్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి ప్రాజెక్ట్ పరిధిలోని అంగన్వాడీ వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లపై వచ్చిన అభియోగాలను ప్రతి ఒక్క వర్కర్ సరిచేసుకోవాలని, మరలా రిపీట్ కాకూడదని హెచ్చరించారు. ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కర్ సమయపాలన పాటించాలని, ఇక మీదట ఎలాంటి అవకతవకలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సిడిపిఓ పద్మావతి, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళిపోతున్నారు మీకు సొంతంగానే. ఎవరు చెప్పారు మిమ్మల్ని వెళ్ళమని? మీకు ఎవరో ఒకరు చెప్పాలి కదా. సూపర్వైజర్ అయినా చెప్పాలి, సిడిపో అయినా చెప్పాలి, పీడీ అయినా చెప్పాలి. మీరు ఎవరిని ఉద్దేశించి వెళ్ళిపోతున్నారు? చూపిమంటారా? చూపిమంటారా? చూపిస్తాను. చక్కగా చేసుకోవచ్చు కదా. ఇంకోసారి ఇలా న్యూస్ రాకూడదు, అర్థమైందా? మంచిగా చేసుకోవాలి, సెంటర్ కరెక్ట్గా పెట్టుకోవాలి, పిల్లలకి అన్నీ నేర్పించాలి. పిల్లలు బాగా వచ్చేట హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు మన అంగన్వాడీ స్కూల్కి వచ్చేట్టు చూసుకోవాలి. ఫుడ్ విషయంలో కూడా గ్యాప్ అనేది ఉండకూడదు. పిల్లలకు ఫుడ్ ప్రతిరోజు అందించాలి. తర్వాత టీహెచ్ఆర్ గర్భవతులకు బాలింతలకు ఇచ్చేటప్పుడు ఎట్లా ఇస్తున్నారు? ఎఫ్ఆర్ఎస్లు ఇవ్వాలి. ఎఫ్ఎస్సి కింద తను వస్తుంది, చూసుకుంటుంది. ఇంకెప్పుడు మీకు ఆఫీసు తీయకుండా.